వచ్చేటప్పుడు మనం ఏమీ తీసుకుని రాలేదు, పోయేటప్పుడు కూడా మనం ఏమీ తీసుకుని పోము. కావున అధర్మ మార్గంలో, అన్యాయ మార్గంలో సంపాదన మనం చేయరాదు. మనము మన పిల్లలు హ్యాపీగా ఉండాలని చెప్పి మనం అక్రమార్జన చేస్తున్నాం. కానీ ఆ అక్రమార్జన వలన మనకు, మన పిల్లలకు, మన వంశానికి సుఖప్రాప్తి కలగదన్నమాట. కావున ఎప్పుడు కూడా అన్యాయంగా, అధర్మంగా సంపాదన చేయరాదు. నేను నా జీవితకాలంలో ఎంతోమందిని చూశాను. అధర్మ మార్గంలో లక్షలు కోట్ల రూపాయలు సంపాదించారు. అది వారి వంశానికి మంచి జరుగుతుందని చెప్పి వారు చేశారన్నమాట. వారి వంశం వాళ్ళు మంచి ఉన్నతమైన స్థానంలో ఉండాలి, గౌరవప్రదమైన స్థితిలో ఉంటారని చెప్పి చేశారన్నమాట. కానీ వారికి అనారోగ్యాలు ప్రాప్తించాయి, వారి కుటుంబాలకు అనారోగ్యాలు ప్రాప్తించాయి. ఎంతోమందికి చిల్లి గవ్వ లేకుండా కూడా దాన్ని పాడు చేసుకున్నారన్నమాట. ఎప్పుడూ కూడా మానవుడు జీవితకాలంలో తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాడు. కానీ ప్రతిదానికి ప్రాయశ్చితం అనేది ఉందన్నమాట. తెలిసి తెలియక చేసిన తప్పుల్ని ఏ క్షణంలో అయినా మనం దాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలా తొలగించుకున్నప్పుడు అది మన కుటుంబానికి, మన వంశానికి మంచి చేస్తుంది అన్నమాట. దాన ధర్మాలు చేయాలి, దైవ కార్యక్రమాల్లో పాల్గొనాలి, దేవుని సమక్షంలో ఏదైనా సహాయ సహకారాలు మనం అందించాలన్నమాట. తద్వారా బ్యాంక్ అకౌంట్లో 10,000 రూపాయలు ఉన్నాయనుకోండి, ఆ 10,000 రూపాయలని మనం డ్రా చేస్తే జీరో బ్యాలెన్స్ ఏ విధంగా మనకు చూపిస్తుందో అదేవిధంగా మనము పాపాలు చేసి, అంటే అక్రమార్జన చేసి సంపాదించిన ధనాన్ని కొంతవరకైనా దాన ధర్మాలు చేయడం ద్వారా మన పాపకర్మల్ని దూరం చేసుకుని మనము పుణ్యాన్ని సంపాదించవచ్చు అన్నమాట. ఆ పుణ్యం వలన మనకి, మన కుటుంబాలకి సుఖము, సంతోషము, ఆరోగ్యము, అభివృద్ధి ప్రసాదితమవుతాయన్నమాట. కావున ఎప్పుడూ కూడా ధర్మ మార్గంలోనే పోండి, అధర్మాన్ని ఎప్పుడూ కూడా ప్రోత్సహించకండి, అధర్మ మార్గంలో వెళ్ళకండి.